కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి సతీమణి శ్రీమతి అన్నా కొణిదెల గారు దర్శించుకున్నారు. సోమవారం వేకువజామున వైకుంఠ క్యూ కాంప్లెక్స్ ద్వారా ఆలయంలోకి ప్రవేశించి శ్రీవారి సుప్రభాత సేవలో ఆమె పాల్గొన్నారు. దర్శన అనంతరం వేద పండితులు వేదాశీర్వచనం అందించి శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
శారు.
స్వామివారి దర్శనం అనంతరం ఉదయం పది గంటల సమయంలో అన్నా కొణిదెల గారు మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రాన్ని సందర్శించారు. పదిహేడు లక్షల రూపాయలను కొణిదెల మార్కశంకర్ పేరిట విరాళాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులకు అందజేశారు.
అన్నారు.
అనంతరం నిత్యాన్నదాన సత్రంలో శ్రీవారి భక్తులకు స్వయంగా అన్నప్రసాదాన్ని వడ్డించారు. భక్తులతో కలిసి అన్నప్రసాదం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ అదనపు ఈవో శ్రీ వెంకయ్య చౌదరి గారు కూడా పాల్గొన్నారు. జనసేనాని భార్య శ్రీమతి అన్నా లెజ్నోవాకు సంబంధించిన ఈ లేటెస్ట్ అప్డేట్స్ మీకోసం నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి మీ Adapala sisters. Thank you so much for watching.